పెళ్లి తో ముడిపడిన బంధం 10వ భాగము. సుధ కూడా నిద్రలో అతన్ని హత్తుకొని గువ్వపిట్టలా ఒదిగిపోయింది. రాత్రంతా ఆమెనే చూస్తూ కబుర్లు చెప్తూ ఎప్పుడో తెల్లవారుతూ ఉండగా తిరిగి మళ్ళీ తనని సోఫాలో పడుకోబెట్టి దుప్పటి కప్పి పెదవులపై చిరుముద్దు పెట్టి వెళ్ళి బెడ్ పై పడుకున్నాడు. బాగా అలసిపోయిందేమో సుధకి రోజు కన్నా ఆలస్యంగా మెలకువ వచ్చింది. లేచి టైం చూసుకొని ఇదేంటి ఇంతసేపు పడుకున్నాను అని అనుకుంటూ విక్రాంత్ ని చూసింది. అతను ఇంకా మత్తుగా పడుకొనే ఉన్నాడు. వెళ్ళి విక్రాంత్ కాళ్ళకి నమస్కరించి స్నానం చేయడానికి వెళ్ళింది. వాటర్ సౌండ్ కి మెలకువ వచ్చిన విక్రాంత్ బద్ధకంగా అలానే పడుకొని సగం కళ్ళు తెరిచి చూస్తున్న అతను ఎదురుగా కనిపించే దృశ్యాన్ని చూసి దెబ్బకి నిద్రమత్తు వదిలి పెద్ద కళ్ళు చేసుకొని చూస్తూ ఉండిపోయాడు. అనామికకి పొద్దున్నే లేచే అలవాటు లేకపోయినా వాళ్ళమ్మ బలవంతం మీద లేచి గుడికి రెడీ అయ్యేది. చీరల్లో చక్కగా కనిపిస్తున్న కూతురిని చూసి ఆవిడ మురిసిపోతూనే తన జీవితం గురించి బాధపడుతూ గుడికి బయలుదేరారు. చూడమ్మా, నేను వచ్చేది నీకోసం మాత్రమే. అక్కడికి వెళ్ళాక ఇది చేయి అది చేయి అంటే మాత్రం అస్సలు ఊరుకోను, ముందే చెప్తున్నా అంది. ఎందుకమ్మా ఇంత కోపం, కనీసం ఆ దేవుణ్ణి దర్శించుకునేటప్పుడు కూడా ప్రశాంతంగా ఉండలేవా అంది ఆవిడ బాధగా. లేదమ్మా, ఆ విక్రాంత్ ఎప్పుడు బాధపడుతూ ఉంటాడో అప్పుడే నాకు మనశ్శాంతి అని మనసులో అనుకొని మౌనంగా కూర్చుంది. కూతురి మొండి వైఖరి తెలుసు కాబట్టి ఆవిడ కూడా ఇంకా ఎక్కువగా వాదించకుండా సైలెంట్ అయిపోయింది. విక్రాంత్ ఎదురుగా కనిపించే దృశ్యాన్ని చూసి కళ్ళు పెద్దవి చేసుకొని ఉండిపోయాడు. సుధా స్నానం చేసి వచ్చి విక్రాంత్ ఇంకా పడుకునే ఉన్నాడు కదా అని అక్కడే చుట్టుకున్న చీరను తీసి కట్టుకుంటూ ఉంది. చీర కట్టడం పూర్తి చేసుకొని మెడలో ఉన్న చైన్ వేసుకొని నుదుటిన పాపిట్లో కుంకుమ దిద్దుకొని మళ్ళీ విక్రాంత్ వైపు చూస్తుంది. అప్పటి వరకు అద్భుతాన్ని చూసిన విక్రాంత్ ఆమె ఇటువైపు తిరగగానే టక్కున కళ్ళు మూస్తాడు. అతని వైపు ఒక్క నిమిషం చూసి అంతలోనే ఆ ఫోటో గుర్తొచ్చి నిన్న సుందరి చెప్పిన మాటల గురించి ఆలోచిస్తుంది. మళ్ళీ బన్నీ ఆలోచన రాగానే వెంటనే అతని దగ్గరకు వెళ్ళింది. ఎలాగో కష్టంగా మూసుకున్న కళ్ళను ఆమె వెళ్ళగానే తెరిచి పైకి లేచి ఉఫ్ అంటూ గుండెలపై చేతిని వేసుకొని వామ్మో ఇదేంటిది ఇలా టెంప్ట్ చేస్తుంది, కావాలనే ఇక్కడ కట్టుకుందా లేక నేను పడుకున్నానా అని అనుకొని ఏదైతే ఏంటి, ఇలాంటప్పుడే మనం చాలా స్ట్రాంగ్గా ఉండాలి, లేదంటే లోకువ అయిపోతాం అనుకొని వెళ్ళి రెడీ అవుతాడు. సుధ పూజ చేసుకొని మరొకసారి భగవంతునికి తన మనసులో ఉన్న బాధను చెప్పుకొని హారతి పళ్ళెంతో వెనక్కి తిరిగేసరికి బన్నీ రెడీ అయిపోయి ఉంటాడు. నవ్వుతూ ఉన్న బాబు మొహం చూడగానే మనసంతా ప్రశాంతంగా మారిపోయి సుధ కూడా నవ్వుతుంది. అందరూ హారతి తీసుకోగానే లోపల పెట్టడానికి వెళ్తుంటే అమ్మ డాడీ వచ్చారు, తనకి కూడా ఇవ్వు అన్నాడు బన్నీ. విక్రాంత్ హారతి తీసుకొని ఆమె వైపు చూస్తే పాపిట్లో కుంకుమ కరిగి కిందకి వచ్చేసింది. సుధ అతని వైపు చూడకుండా మౌనంగా వెనక్కి తిరిగి వెళ్ళే అంతలో ఒక్క నిమిషం అని ఆమె చేతిని పట్టుకొని కుంకుమ తీసి పాపెట్లో పెడతాడు. వాళ్ళిద్దరిని చూసి ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఉంటే సుధకి మాత్రం అతనిని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక సతమతమవుతుంది. భానుమతి టైం చూసి అరే ఈరోజు అందరం తొందరగా రెడీ అయ్యి వచ్చేసాం కనుక గుడికి వెళ్దాం అంది. అయ్యో లేదు బామ్మగారు, నేను ఇప్పటికే ఆలస్యం అయిందని కంగారు పడుతున్నాను, మళ్ళీ గుడి అంటే బన్నీ స్కూల్కి లేట్ అవుతుంది అంటుంది సుధ. లేట్ అవుతుందా? అసలు టైం ఎంత అవుతుందనమ్మా, ఇంకా 7 అవుతూ ఉంది అంది భానుమతి. ఆ మాట విని ఏంటి ఇంకా 7 కూడా కాలేదా? నేను రూమ్లో చూశానే, నేను లేచేటప్పటికే 7 దాటేసింది అంది సుధ. అవునా? అదే ఆగిపోయింది సుధమ్మ, విక్రాంత్ బాబు చెప్పారు దానిని తీసేయమని, నేనే మర్చిపోయాను అంది సుందరి. ఓహో, నేను అదే అనుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చెయ్యాలి అనుకుంటున్నాను అని సరే బామ్మగారు అయితే గుడికి వెళ్దాం పదండి అంది సుధ. అమ్మ, మనం ఈ మధ్య గుడికి వెళ్ళలేదుగా, పైగా నేను ఆయనతో చాలా చెప్పాలి పదండి అన్నాడు బన్నీ. అమ్మో బన్నీ చెప్పాడంటే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అని విక్రాంత్ నువ్వు కూడా వస్తావా నానా అని అడిగింది భానుమతి. ఆ గ్రాని పదండి అని బయలుదేరారు. ముందు కారులో భానుమతి, కీర్తి, నిఖిల్, నారాయణ కూర్చుంటే బన్నీ వాళ్ళ దగ్గర జాయిన్ అయిపోయాడు. ఇక సుధ విక్రాంత్ ఒకే కారులో వెళ్ళాలి. కానీ ఎక్కడ కూర్చుంటే ఏమంటాడోనని సుధకి టెన్షన్గా ఉంది. విక్రాంత్ డోర్ తీసి కూర్చుండగా ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు. సుధ వెంటనే విక్రాంత్ వంక చూసింది. అప్పుడు గుర్తుకొచ్చింది తనకి సుధ ఎందుకు అలా కారు ఎక్కకుండా నిలబడి ఉందో. పెళ్ళైన తర్వాత భానుమతి ఇద్దరిని జంటగా గుడికి వెళ్ళి రమ్మని చెప్పింది. సరే అని సంతోషంగా వచ్చి విక్రాంత్ పక్కనే కూర్చుంది సుధ. అంతే, అతని కళ్ళు కోపంగా మారిపోయి నీకెన్నిసార్లు చెప్పాలి నాకు దూరంగా ఉండమని అన్నాడు గట్టిగా. అతని కోపానికి దడుచుకొని వెంటనే వచ్చి వెనక సీట్లో కూర్చుంది. నేనేమైనా నీ డ్రైవర్ని అనుకుంటున్నావా? దర్జాగా వెళ్ళి వెనక కూర్చున్నావు, ముందు కారు దిగు అన్నాడు. అదే కోపాన్ని మెయింటైన్ చేస్తూ సుధ కారు దిగి నిల్చుంది. కొద్దిసేపటికి అక్కడికి క్యాబ్ వచ్చి ఆగింది. విక్రాంత్ ఆ క్యాబ్ అతనితో చూడు నా కారునే ఫాలో అవు అని చెప్పి వెళ్ళి అతని కారులో కూర్చొని స్టార్ట్ చేశాడు. అప్పటికి గానీ అర్థం కాలేదు సుధాకి అతను తన ఉనికిని కూడా ఇష్టపడడం లేదని. కన్నీళ్లు తుడుచుకొని వెళ్ళి క్యాబ్లో కూర్చుంది. అలానే విడివిడిగా గుడికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చారు. ఆ విషయం ఇంట్లో ఎవ్వరికీ తెలియదు. అందుకనే సుధ కారు ఎక్కకుండా క్యాబ్ కోసం ఎదురుచూస్తుంది. ఆ సంఘటన గుర్తురాగానే విక్రాంత్కి కూడా చాలా బాధ కలిగింది. స్వయంగా తనే సుధ చేతిని పట్టుకొని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. దారిలో సుధ అతని వైపు చూస్తూ ఉంది. విక్రాంత్ అది గమనించి మరీ అంతలా చూడకు, నాకు దిష్టి తగులుతుంది అన్నాడు. ఆ మాటకి సిగ్గుపడుతూ తల వంచుకొని బయటికి చూస్తూ కూర్చుంది సుధ.
అతను కూడా నవ్వుకుంటూ స్పీడ్ గా కాకుండా చాలా స్లోగా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. హ్యాపీగా ఉన్న సుధకి మళ్ళీ ఆ ఫోటో గుర్తుకు రాగానే ఆమెకి ఏది నిజమో ఏది అబద్ధమో అర్థం కాకుండా ఉంది. విక్రాంత్ తనపై చూపించే ప్రేమ లేక ఆమె చూపించిన ఆ ఫోటోనా? అలా ఆమె ఆలోచనలో ఉండగానే గుడికి చేరుకున్నారు. సరిగ్గా అప్పుడే అనామిక, ఆమె తల్లి కూడా వచ్చారు. వీళ్ళను చూసి నానా విక్రాంత్, నువ్వు సుధ పూజ సామాగ్రులు తీసుకురండి, మేము ఈలోపు నెమ్మదిగా వెళ్తాము అంది భానుమతి. సరే బామ్మగారు అని సుధ పూజ సామాన్ల షాప్ దగ్గరికి వెళ్తే ఆమె వెనకాలే విక్రాంత్ కూడా వెళ్ళాడు. అప్పటికే అనామిక తల్లి అక్కడ పూజ సామాగ్రి తీసుకుంటుంది. ఆవిడ అవన్నీ పట్టుకోలేక చేయి జారి కింద పడిపోతున్నాయి. సరిగ్గా అప్పుడే సుధ వాటిని పట్టుకొని జాగ్రత్త అమ్మా అంటుంది. ఏమన్నావు తల్లి అని అడిగింది ఆవిడ సుధ వైపు చూస్తూ. అది క్షమించండి, పొరపాటున కంగారులో అలా వచ్చేసింది అంది. అయ్యో, ఈ మాత్రం దానికి సారీ ఎందుకమ్మా, చూడడానికి మహాలక్ష్మిలా ఉన్నావు తల్లి, నీ నోటితో అమ్మా అని పిలుస్తుంటే చెవుల్లో అమృతం పోసినట్టుగా ఉంది. నీ పేరేంటమ్మా అని అడిగింది. అది నా పేరు అని అంటుంటే సుధ ఇంకా తీసుకోలేదా అని అడుగుతూ అక్కడికి వచ్చాడు విక్రాంత్. అతన్ని చూడగానే ఆవిడ చేతిలోని పూజ సామాగ్రితో పాటు పూజ బుట్టను కూడా వదిలేసింది. అయ్యో అమ్మ, కొబ్బరికాయ కింద పడిపోయింది అంటూ తీసి చూస్తే అది కొంచెం పగిలి నీళ్లు వచ్చేస్తున్నాయి. అయ్యయ్యో ఇది పగిలిపోయింది అని అక్కడ షాప్లో ఉన్న ఇంకొక కొబ్బరికాయ తీసి ఇచ్చింది సుధ. ఆవిడ ఇంకా విక్రాంత్నే చూస్తూ ఉండడంతో అమ్మా అని మళ్ళీ కొంచెం గట్టిగా పిలిచింది సుధ. అప్పుడు ఆవిడ తేరుకొని ఆ ఏంటమ్మా అంది. మీ కొబ్బరికాయ కింద పడిపోయింది, అందుకని నేను ఇంకొకటి తీసుకున్నాను అంది. అవునా అమ్మా, పోనీలే అమ్మా, మేము జార విడిచినా నువ్వు దాన్ని అందుకున్న అదృష్టవంతురాలువు అంది ఆమె విక్రాంతిని చూస్తూ. ఏంటమ్మా మీరు అనేది నాకు అర్థం కావడం లేదు అంది సుధ. ఏం లేదమ్మా, అతను అంది విక్రాంత్ వైపు వేలు చూపిస్తూ. అది ఆయన అంటుంటే నా భార్య అండి అన్నాడు సుధ భుజంపై చేయి వేసి అతని దగ్గరికి లాక్కొని. ఊహించని ఈ పరిమాణానికి సుధ ఆశ్చర్యపోయింది. వాళ్ళిద్దరిని చూసి జంట చాలా ముచ్చటగా ఉంది, చల్లగా ఉండండి, మీపై ఎలాంటి చెడు దృష్టి పడకూడదు అంది సుమతి. విక్రాంత్కి తెలుసు ఆమె మనసు ఎంత మంచిదో. అనామిక గోపాలరావులా కాదు. అప్పుడు అనామిక విక్రాంత్ బాబుని వద్దనుకుంటే సుమతి కూతురికి ఎంతగానో నచ్చచెప్పేది. కానీ ఆవిడ కూతురి పతనం ముందు నెగ్గలేక తనే స్వయంగా మనవడిని విక్రాంత్కి ఇచ్చి వెళ్ళిపోమ్మంది. అలా బన్నీని ఇస్తున్నప్పుడు ఆవిడ గుండె ఎన్ని ముక్కలయిందో తనకి మాత్రమే తెలుసు. అంటుంటారుగా అసలు కన్నా వడ్డీ ముద్దని. కానీ ఆవిడ ఆ ముద్దు మురిపం తీరకుండానే బన్నీని దూరం చేసుకొని ఎంతగానో బాధపడింది. ఆవిడ గురించి పూర్తిగా తెలిసిన విక్రాంత్ ఆ ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించి ఆవిడ పాదాలకు నమస్కరించాడు. సుధ కూడా ఆవిడ పాదాలను తాకబోతుంటే అరెరే వద్దమ్మా అని సుధాని దగ్గరికి తీసుకొని మురిసిపోయింది. ఆవిడ ఎందుకు తనపై అంత అభిమానం చూపిందో అర్థం కాక సుధాకి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియడం లేదు. ఏంటిది అమ్మ ఇంతసేపు ఉంది, అసలే లేట్ అయిపోతుంటే మళ్ళీ ఇదొకటా అని అనుకుంటూ అక్కడికి వచ్చిన అనామిక అడుగులు అక్కడే ఆగిపోయాయి. సుధని ఆమె తల్లి అక్కున చేర్చుకోవడం చూసి అనామిక గుండె గబగబా మండిపోయింది. నిల్చున్న చోటు నుంచే అమ్మా అని అరిచింది గట్టిగా. ఆమె అరుపుకి అక్కడి వాళ్ళందరూ ఒక్క నిమిషం జడుచుకొని అలానే ఉండిపోయారు. అప్పుడు అర్థమైంది సుధకి ఆవిడకి విక్రాంత్ ఎందుకు అంత గౌరవం ఇచ్చాడో, తనని ఎందుకు అంత అభిమానంగా దగ్గరికి తీసుకుందో. ఏ ఎందుకని పిచ్చి పట్టిన దానిలా అరుస్తున్నావు అంది సుమతి కోపంగా. నువ్వు చేసే పనులకి నిజంగానే నాకు పిచ్చి పట్టేలా ఉందమ్మా అంది అనామిక. నేనేమిప్పుడు అంత కాని పని చెయ్యలేదే. అది చూసి నీకు పిచ్చి పట్టడానికి అంది సుమతి సమాధానంగా. కాని పని కాక ఇంకేంటమ్మా, కన్న కూతురినైనా నన్ను ఏనాడు ఇలా దగ్గరికి తీసుకోలేదు. కానీ ఎవరితో ఒక అనామకురాలిని అని అంటుంటే మర్యాదగా మాట్లాడు అనామిక, తను ఎవరో అనామకురాలు కాదు, నా భార్య మిస్సెస్ సుధారాణి విక్రాంత్ వర్మ అన్నాడు విక్రాంత్ సుధ భుజంపై చేయి వేసి. అతను సుధను అంత దగ్గరగా తీసుకునేసరికి అనామిక కోపం మరింత పెరిగిపోయింది. చూడు మిస్టర్ విక్రాంత్, నేను ఇక్కడికి వచ్చింది మీ భార్య గారి గొప్పలు వినడానికి కాదు, ప్రశాంతత కోసం అంది అనామిక. ప్రశాంతత? అది నువ్వున్న చోట? అహహా అని నవ్వుతూ, దయ్యాలు వేదాలు వల్లిస్తాయంటే ఏంటో అనుకున్నా, ఇప్పుడు నిన్ను నువ్వు మాట్లాడే మాటలు వింటుంటే అర్థమవుతుంది అది నిజమేనని అన్నాడు విక్రాంత్. ఆ మాటకి చిర్రెత్తుకొచ్చి విక్రాంత్ అంది Anamika. Shut up, how dare you, నేనేమీ నీ సర్వెంట్ని కాదు నువ్వెలా పిలిస్తే అలా పలకడానికి, నువ్వేదన్నా పలకడానికి మర్యాద అన్నాడు విక్రాంత్ వేలు చూపిస్తూ. గొడవ పెద్దదయ్యేలా ఉందని సుమతి పూజబుట్ట తీసుకొని అనామిక చేయి పట్టుకొని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయింది. అనామిక విక్రాంత్ని, పక్కనే ఉన్న సుధని ఎరుపెక్కిన కళ్ళతో చూసుకుంటూ వెళ్ళింది. చుట్టూ ఉన్న జనం తమ వైపే చూస్తూ ఉండడంతో సుధ పూజా సామాగ్రి తీసుకొని ఏమండీ అని చిన్నగా పిలిచింది. విక్రాంత్ ఆమె పిలుపు విని తమ వైపు తిరిగేసరికి అమాయకమైన సుధ మొహం చూడగానే విక్రాంత్ కోపం తగ్గి ఏంటి అన్నాడు నెమ్మదిగా. అది వీటికి డబ్బులు అంది చేతిలో ఉన్న వాటిని చూపిస్తూ. ఓ సారీ అని తన వాలెట్ తీసి ఆ షాప్ అతనికి మనీ ఇచ్చి వెళ్తుంటే అందరూ తమ వైపే చూస్తూ ఉండడం గమనించింది సుధ. అమ్మా ఎందుకని నన్ను ఇలా లాక్కొస్తున్నావు, వదులు అంటూ సుమతి నుంచి తన చేతిని వదిలించుకుంది అనామిక. ఎందుకా? ఇంక అక్కడే ఉంటే నీ ప్రవర్తనతో వాళ్ళని ఇంకెంత ఇబ్బంది పెడతావోనని చాలా అంది తులసి. ఎందుకమ్మా నేనంటే నీకు అంత కోపం? నా గురించి ఎందుకని ఆలోచించవు? అంది నెమ్మదించి. పిచ్చిదానా, నీ కోసం కాకపోతే నేను ఎవరికోసం ఆలోచిస్తాను అంది ఆవిడ కూతురి చెంప నిమురుతూ. నేనంటే అంత ప్రేమ ఉంటే మరెందుకని నువ్వు ఆ విక్రాంత్ వైపే ఉంటావు ఎప్పుడు? నేను ఎవరి వైపు ఉండను. నా మనసుకి ఏది మంచిది అనిపిస్తే అదే చేస్తాను అంది తులసి. అంటే నేను మంచిదాన్ని కాదా అమ్మా అంది అనామిక. అది చెప్పాల్సింది నేను కాదు, నువ్వే. నీ ప్రవర్తనతో అందరినీ బాధ పెడుతూ ఏం సాధించావో తెలుసుకో అంది. అవునమ్మా, బాధ పెట్టాను. ఎందుకంటే నాకు అందరికంటే నాన్నే ముఖ్యం. ఆయన తర్వాతే ఎవరైనా. నేను ఆయన సంతోషం కోసం ఏదైనా చేస్తాను అని అంది. నువ్వు మీ నాన్న కోసం ఆలోచిస్తూ ఏం పోగొట్టుకుంటున్నావో నీకు తెలియదు. కానీ తెలిసిన రోజు నువ్వు అందుకోవాలని ఎంత ప్రయత్నించినా వాటిని చేరుకోలేవు. ఇప్పటికి మించిపోయింది ఏమీ లేదు. మీ నాన్న నీ కళ్ళకు కట్టిన గంతలు తీసి ఒక్కసారి ప్రపంచాన్ని నీ కళ్ళతో చూడు. అప్పుడు అర్థమవుతుంది నీకు ఎవరు ఎలాంటి వారో అంది సుమతి. ఉష్ ప్లీజ్ మా, నువ్వు నాకు క్లాస్ తీసుకోవడానికి వచ్చావా లేకపోతే దర్శనం చేసుకోవడానికా? ముందు పద అంటూ విసుగ్గా వెళ్ళింది. భగవంతుడా, దీని బుద్ధి ఎప్పటికి మారుతుందో అనుకుంటూ ఆవిడ వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి ఇంత దూరం వచ్చి లోపలికి కూడా రాకుండా ఏంటి, రావచ్చు కదమ్మా అంది సుమతి. అమ్మ అన్న తన మాట గొంతులోనే ఆగిపోయింది. పక్కన ఒక చిన్న బాబు అమ్మా అంటూ మెట్టు తన్నుకొని ముందుకు పడిపోయాడు. అయ్యో అనుకుంటూ అనామిక వెళ్ళి ఆ బాబుని చేరుకునే లోపు సుధ వచ్చి బన్నీ ఏమైంది నానా అంటూ ఎత్తుకొని బాబుని లాలిస్తుంది. అది చూసిన అనామికకు ఒక క్షణం తను ఒక తల్లిని అని గుర్తుకొచ్చి కన్నీళ్లు వచ్చాయి. అంతలోనే తను మనసుని సర్ది చెప్పుకొని వాళ్ళని చూస్తూ ఉండిపోయింది. బన్నీ అమ్మా అమ్మా అని పిలుస్తూ దెబ్బను చూపించి ఏడుస్తుంటే సుధ తల్లడిల్లిపోతూ లేదు నానా తగ్గిపోతుంది అంటూ అక్కడి నుంచి పక్కకి తీసుకెళ్ళింది. మిగిలిన వాళ్ళు కూడా వచ్చి బన్నీని ఊరుకోబెడుతూ బుజ్జగిస్తున్నారు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న సుమతి మనసు ఇంకా ఆగలేకపోయింది. కూతురు కోప్పడినా సరే మనవడిని మళ్ళీ చూసే అవకాశం వస్తుందో రాదో అని పరుగులు పెడుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి బన్నీని తీసుకొని ముద్దులు పెడుతూ నాకన్నా నా బంగారం అని ఇన్ని రోజులు తన గుండెల్లో దాచుకున్న ప్రేమంతా కురిపిస్తూ హత్తుకుంది. ఆవిడ ఎందుకు తనని అంత ప్రేమగా దగ్గరికి తీసుకుంటుందో ఆలోచిస్తూ బన్నీ తన నొప్పి మర్చిపోయి ఆవిడనే చూసుకుంటూ ఉన్నాడు. భానుమతి సుందరికి ఆవిడ తెలుసు కనుక అదంతా చూస్తూ ఉన్నారు. కీర్తి, నిఖిల్, నారాయణ మాత్రం ఆవిడ ఎవరో తెలియక దగ్గరికి వెళ్తుంటే వద్దని సుధ సైగ చేసింది. నా బుజ్జికన్నా ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి అని అంటుంటే అనామిక వచ్చి అమ్మా ఇక వెళ్దామా అని అంది. ఇప్పుడు కూడా తన తల్లి మనసు కరగనందుకు సుధ ఆశ్చర్యపోతుంటే విక్రాంత్ మాత్రం కోపంగా చూస్తూ ఉన్నాడు. అప్పుడే కీర్తి, అనామిక ఒకరిని ఒకరు చూసుకుంటున్నారు. అదే ఒకసారి యాక్సిడెంట్లో కలిసి గొడవ పడ్డారు కదా కీర్తి, ఒక అమ్మాయి. తను ఎవరో కాదు అనామికనే. ఏయ్ నువ్వు ఇక్కడున్నావేంటే అంది అనామిక కోపంగా. ఓయ్ ఇంకా నీ కొవ్వు ఇంకా తగ్గలేదా? లేక మళ్ళీ ఇంకోసారి నేనేంటో తెలియజెప్పాలా అంది కీర్తి కూడా అంతే కోపంగా. వాళ్ళిద్దరూ ఒకరినొకరు తిట్టుకుంటుంటే విక్రాంత్ ఆశ్చర్యంగా చూశాడు. మిగిలిన వాళ్ళైతే ఆమెను తిడుతూ ఉంటే షాక్ అయ్యారు సుమతితో సహా. ఆ రోజు అంటే చుట్టూ జనాలు ఉన్నారు. పైగా తప్పు నాది కాబట్టి కొంచెం తగ్గి వెళ్ళిపోయాను కానీ అప్పుడే నువ్వు కూడా నా శత్రువుల లిస్టులోకి వెళ్ళిపోయావు. ఇప్పుడెప్పుడు దొరుకుతావా అని చూస్తున్నా అంది అనామిక. పోనీలే, ఇప్పటికైనా నీ తప్పు ఉందని ఒప్పుకున్నావు. అవును శత్రువుల లిస్టు అంటున్నావు, కనపడిన వాళ్ళందరితోనూ ఇలానే సున్నం పెట్టుకొని దొబ్బులు తింటావా అంది కీర్తి వెటకారంగా. కీర్తి ఆమెను తిడుతూ ఉంటే సుందరికి ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేకపోతుంది. డ్యాన్సులు కూడా వేసేస్తుంది. ఊహల్లో ఆమెకి కీర్తి ఒక దేవతలా కనిపిస్తుంది. కీర్తి మాట్లాడుతుంటే అనామిక కోపంగా వచ్చి తనని కొట్టబోతుంది. అందరూ కూడా కీర్తిని కొడుతుంది అనుకునే లోపు మరొక చెయ్యి వచ్చి అనామిక చెంపను తాకుతుంది. గట్టిగా తగలడంతో నొప్పి పుట్టి చెంపపై చేతిని పెట్టుకొని ఎదురుగా చూసి అమ్మా అంటుంది అనామిక. ఆ అమ్మనే, నిన్ను కన్నా పాపాత్మురాలినే అంది సుమతి. బన్నీని సుధాకిస్తూ. అక్కడ గొడవ జరుగుతుందనో లేక మళ్ళీ దెబ్బ గుర్తొచ్చో బన్నీ పెద్దగా అరుస్తూ ఏడవడం మొదలుపెట్టాడు. అమ్మ సుధా, బన్నీ భయపడినట్టున్నాడు. వాడిని తీసుకొని నువ్వు లోపలికి వెళ్ళు తల్లి అంది భానుమతి. సరే బామ్మగారు అని సుధ బన్నీని తీసుకొని వెళ్తుంటే ఇంకా ఎన్ని రోజులు దాస్తారు మీరు ఈ నిజాన్ని అంది అనామిక. చూడు అనామిక, నీతో వాదించే ఓపిక మాకు అస్సలు లేదు అంది భానుమతి. మీకు లేదేమో, నాకు బాగా ఉంది. మీరందరూ కలిసి దాచే ఆ నిజం తొందరలోనే బయటికి తీసుకొస్తాను. మీరందరూ నా ఇంటి ముందు నాతో మాట్లాడడం కోసం నిలబడకపోతే నా పేరు అనామికే కాదు అంది. చూసారు కదండి, పెళ్లి తో ముడిపడిన బంధం 10వ భాగం పూర్తయింది. 11వ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.